నమస్తే, welcome to T V triple nine news. Global fine arts yoga educational academy నూతన సంస్థ ప్రారంభోత్సవం డాక్టర్ కీర్ సాగర్ రామకృష్ణారావు చిక్కడపల్లి త్యాగరాయ గాన సభలో గుండా హనుమంతరావు కళావేదికపై నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముందుగా హాజరైనటువంటి సముద్రాల వేణుగోపాలాచారికి, అలాగే మా గురువర్యులు దైవజ్ఞ శర్మకి, సృజనకి, వర్షికృష్ణ, బీజేపీ నాయకులు, సినీ హీరోలు, కళాకారులు, ఆర్టిస్ట్ పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులకు ధన్యవాదాలు తెలిపారు.
రామకృష్ణరావు గారు మెమెంటోతో సత్కరించబోతున్నారు. ఇది ఇది ఇంకొక అవార్డు ఉందండి. శ్రీమతి రాజ్యలక్ష్మి గారు విచ్చేశారు. చాలా దూరం పాపం బాచుపల్లి నుంచి విచ్చేశారు. మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వీరు విచ్చేశారు. సార్ కొద్దిగా సైడ్ ఒక్క నిమిషం. Thank you శ్రీమతి లక్ష్మీరత్నం గారు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, అలాగే పాటలు పాడి అలరించినందుకు మా సంస్థ అయిన Global Fine Arts and Yoga Education Academy సంస్థ అధ్యక్షులు డాక్టర్ మల్లెపూల వెంకటరమణ గారు, అలాగే సెక్రటరీ ప్రభాకర్ శాస్త్రి గారు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాతి అవార్డు పద్మ ప్రతిభ అవార్డు ప్రదానం డాక్టర్ సులక్షణ గారికి ఇవ్వబోతున్నాం. ఈవిడ సీనియర్ గాయని, ఇటీవలే డాక్టరేట్ అవార్డు పొందారు వీరు. వీరికి సాదర స్వాగతం పలుకుతుంది వేదిక. షాల్తో యాజ్ యూజువల్ సృజన గారు, అలాగే అవార్డుతో డాక్టర్ గారు.
Global Fine Arts and Yoga Education Academy నూతన సంస్థ ప్రారంభోత్సవం. అలాగే కీర్ సాగర్ రామకృష్ణరావు గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మాకు అవార్డు ఇచ్చిన మల్లెపూల వెంకటరమణ గారికి నిజంగా సార్ కృతజ్ఞుడండి. ఎందుకంటే ఎంతోమందికి ఎంతోమంది కళాకారులకి మీరు సత్కరించి అవార్డులు ఇస్తున్నారంటే you are great sir. ఎంతో ఎన్నో విజయాలు సాధించిన వాళ్ళు కూడా నిజంగా ఏమీ లేదు బయట చూస్తే. కానీ మీరు ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా, చిన్నది ఏదైనా ఒక పండగ వచ్చినా సరే మీరు అందరినీ కాకేసి ఒక చోట చేర్చి మీరు అందరికి అవార్డులు ఇస్తున్నారు. గ్రేట్. అలాగే మా విజయ్ బాలు గారికి, అలాగే మా రైతుల బతుకుల హీరో గారికి, అలాగే మా సారాయి దుకాణం మా ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికంటే కూడా మా టిల్లు రమేష్ అంటే ఆయన ద్వారా కూడా చాలామంది అక్కడ ప్రముఖులు, పెద్ద ప్రముఖులు వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా నిజంగా పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. నేనండి మీ Gold Reddy movie artist, thank you very much అంటూ నేను కూడా అందులో అవార్డు అందుకున్నాను. అన్ నిజంగా చాలా చాలా thank you, thank you, thank you. సూపర్గా జరిగింది నిజంగా program highlight sir. Thank you sir. Me gold Reddy gold star.
నమస్తే అండి, నా పేరు మల్లికార్జున్. మల్లెపూల వెంకటరమణ సార్ గారు నాకు ఆర్టిస్ట్ గుర్తించి నాకు అవార్డు ఇప్పించారు. కంగ్రాచులేషన్ సార్ నాకు. Okay sir.
Thank you.
Thank you.